ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తే నేరుగా వారి మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు? ఒకటి. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి, వీటి ప్రైస్ వచ్చేసి 1,80,000, 1,80,000 చెప్తున్నా. మరి నాలుగు పళ్ళ కోడలు. మరి సేదెపు కోడలా, బేడలు ఏమైనా వేసింటారా? సేదపు కోడలు. ఎక్కడి నుంచి వచ్చారు? పోలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా, రైతులా? మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు. చూస్తున్నారు. ఒకటి 50, 60 అటు ఇటు ఇస్తే ఇస్తావా? 60, 50? 50 ఇస్తే కూడా ఇస్తావా? ఏనా మీ నెంబర్ చెప్పు.
93.
93.
47.
47.
66.
66.
23.
23.
08.
08. మీ పేరు?
సతీష్.
ఆ?
సతీష్.
సతీష్. చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు.
సరిపోతుంది మనకి.
Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.